నంద్యాలకు చెందిన పుల్లయ్య తన భార్యతో విడాకులు తీసుకుని ఒంటరిగా నంద్యాలలో ఉంటున్నాడు. ఆయన ఆస్తుల గురించి మరియు ఒంటరితనం గురించి గమనించిన నిందితులు ఈ నెల 14వ తేదీ రాత్రి సుమారు 8 గంటల సమయంలో మృతుడిని తమ వాహనంలో ఆటోనగర్కు పిలుచుకొని గడివేముల మండలం భోగేశ్వరం గుడికి పోవు దారిలో వాహనంను ఆపి మృతుడిని 25 లక్షలు డిమాండ్ చేయగా మృతుడు లేవు అని చెప్పినందున పుల్లయ్యను హత్య చేసి మద్దూరు గ్రామం దగ్గరలో ఉన్న కుందు నదిలో పడేశారు. ఈ హత్య కేసులో ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగిందని పోలీసులు విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది.
So November evening 4 PM ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు జరిగింది. కేసులో కంప్లైనెంట్ వచ్చేసరికి చింతాల ఆదిత్య ప్రసాద్. ఆయన ఏం ఇచ్చారు అంటే, అతన్ ఫాదర్ గారి పుల్లయ్య, 65 ఇయర్స్, VC colony నంద్యాలలో ఒంటరిగా ఉంటున్నాడు. కానీ 15th తేదీ, 15th November నుంచి అతని phone is not getting connected. So అతను బెంగళూరులో ఉంటారు. This complainant Bengaluru నుంచి వచ్చి ఇక్కడ అతను నాన్నగారు గురించి he try to cause enquiry. తర్వాత ఒక 3 డేస్ తర్వాత నంద్యాల త్రీ ఒక మ్యాన్ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. అతను డిసీజ్డ్ పర్సన్తో అబౌట్ 1.5 ఇయర్ ముందు పరిచయం అవడం జరిగింది. తర్వాత అతను డిసీజ్డ్ పర్సన్కి అతను ఒక దేవ్ నగర్లో ఉన్న హౌస్ని చేయడంలో హెల్ప్ చేశారు. ఆ సేల్ ట్రాన్సాక్షన్లో కమిషన్ నాకు కూడా ఇవ్వాలి అని ఒక last 6 months, last one year నుంచి having some kind of argument with the deceased person. Not only commission from the sale of that property, ఒక 25 lakh deceased side నుంచి తో డిమాండ్ కూడా చేస్తారు. Beating by A1 and A2, the weapon apart from the rope, what A1 has confessed that also has been used, and with the help of that knife the deceased person on his head, which had that blunt injury leading to fracture as well.
So because of these acts by A1 and A2, the person gets killed, and then body of this person, the బాడీని వాళ్ళు అందరూ A1, A2, A3, A4 Kundu river near Maddur village, అక్కడికి తీసుకువెళ్ళి ఆ బాడీని డిస్పోజ్ చేయడానికి చూస్తారు. బాడీని కుందు రివర్లో పడేస్తారు. బాడీతో పాటు deceased person cell phone, helmet and ఈ మర్డర్లో యూజ్ అయిన రోప్, నైఫ్ని కూడా బాడీతో పాటు కుందులో పడేస్తారు.